దేవతాభ్యో నమః. ధ్యాన ఆవాహనాది షోడశోపచార పూజాఖ్యం సుప్రీత సుప్రసన్న వరద భవతు. ఈరోజు నిన్న నవగ్రహ పూజ, గణపతి నవగ్రహ, తర్వాత షోడశమాత్ర సప్తస్త్రమాత్ర పూజలు నిన్న ఉదయం ఆవాహన చేయడం జరిగింది. ఈరోజు గణపతి గణపతి హోమం, నవగ్రహ హోమం, మూలమంత్రహవనం ఇది కార్యక్రమం. ఉదయం అయ్యప్ప స్వామి అయ్యప్ప స్వామికి అన్ని రకాల పళ్ళతోని అన్ని రకాల సుగంధ ద్రవ్యాలతోని చక్కగా అభిషేకం జరిగింది. మరి ఈరోజు సాయంత్రం పదినెట్టాంబడి పూజా కార్యక్రమం జరిగింది. ఈ పూజా కార్యక్రమానికి మరి అయ్యప్ప మాల అన్నది చాలా సుకృతమైనటువంటిది. ఎంతో పుణ్యం చేసుకుంటే కానీ, అంటే వానప్రస్థాశ్రమం నుంచి గృహస్థాశ్రమం రావడం అంటే ఇంట్లో సంసార బాధ్యతలు చూసుకుంటూ చక్కగా గృహస్థాశ్రమం నిర్వహించడం అనేది మహా విశేషం పుణ్యం. మరి కొంతమంది అనుకుంటారు మాలలు వేసుకోవాలని ఎన్నో ఆటంకాలు వస్తాయి. నలభై ఒక్క రోజు అనుకుంటారు, పదకొండు రోజులు పది రోజులు ఆటంకాలు వస్తాయి. అంటే నలభై ఒక్క రోజు మాలలు వేసుకోవడం అనేది మరి పూర్వజన్మ సుకృతం అనుకోవాలి. అట్లనే నలభై ఒక్క రోజులు చక్కగా బయట సంబంధించి అన్ని కూడా విడిచిపెట్టి చక్కగా ఉదయం లేచి చల్లనీరు స్నానం చేసి చక్కగా ఎట్లా అంటే నీటి మీద తెప్ప బండి ఎట్లా చేస్తుందో ఈ నలభై ఒక్క రోజులు కూడా స్వామి కూడా ఎటువంటి లేకుండా చక్కగా మరి కలియుగంలో కూడా నామస్మరణ అనేది గొప్పది. హరే రామ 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 అన్న, కృష్ణ కృష్ణ అన్న, అయ్యప్ప స్వామి అయ్యప్ప స్వామి అన్న, మరి అటువంటిది మహా విశేషమైనటువంటిది. మరి అందరికి కూడా అయ్యప్ప స్వామి అనుగ్రహం కలుగును కాక. అట్లనే ఈ యొక్క కార్యక్రమానికి సహకరించినటువంటి వారికి, అంటే ప్రతిరోజు కూడా నిత్యం అన్నదానం చేసినటువంటి వారికి, అన్నదానం అన్నది చాలా విశేషమైనటువంటిది. అన్నన్నించాడు తద్వ్రతం కనుక అన్ని దానాలలోకెల్లా అన్నదానం ఉత్తమమైనటువంటిది అన్నమాట. ఏది ఏది ఉన్నా కూడా మనిషికి ఆశ అనేది ఉండే అన్నమాట. చాలు అనేది మాత్రం ఒక అన్నదానం, అన్నం తింటే చాలు అంటారు అన్నమాట. కనుక అన్నదానం మరి అయ్యప్ప స్వామి అంటే ఈరోజు మరి ఈ పూజకు సహ సహకరించిన దాతలు అంటే వస్త్రరూపకం కానీ, మరి ధాన్య రూపకం కానీ, ఇట్లా ఈ పూలకు కానీ, ఇటువంటి కలశాలకు కానీ, అభిషేక సంబంధించిన ద్రవ్యాలకు కానీ ఏది చేసినా కూడా మహాపుణ్యం. అటువంటిది చక్కగా అందరూ కూడా దాతలు సహకరించి ఇటువంటి ఒక కార్యక్రమాన్ని చక్కగా నిర్వర్తించి నిర్వర్తించినారు. అట్లనే ప్రతి వారు కూడా అయ్యప్ప స్వామి అనుగ్రహం కలుగుగాక. అలా చెప్పండి. నిర్వర్తిస్తున్నందుకు మాకు మా అందరికి కూడా ఆయురారోగ్యములు, అష్టైశ్వర్యములు, అన్ని రకాల శుభాలను కలగజేయాలని కోరుతున్నాము. అట్లనే బ్రాహ్మణ వాక్కు తథాస్తు అనుకోండి. స్వామి మీ అభీష్టం మనసులో ఏదన్నా అభీష్టం కోరుకుంటే చెప్పండి, తప్పకుండా అయితే స్వామి చెప్పండి స్వామి.
వివాహం కానటువంటి వారికి వివాహం, ఇట్లా ఏ అభీష్టం ఉంటుందో ఆ అభీష్టం అంటే దేవాలయం కొంతమంది రావాలని అనుకుంటారు, కానీ కొంత సమయం వల్ల రాలేకపోతారు. కానీ అటువంటి వారు కూడా మరి చేసేటువంటి కార్యక్రమానికి ఆతృత రావాలని ఉంటుంది, రారు. వారు కూడా అయ్యప్ప స్వామి అనుగ్రహం వల్ల ఆయురారోగ్యం అష్టవిషయం కలుగురుగాక. తదాస్తు అని చెప్పండి. తదాస్తు
స్వామి
చెప్పండి స్వామి. సర్వే జనా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు, లోక సమస్త సుఖినో భవంతు, లోక సమస్త సుఖినో భవంతు.
సుఖినో భవంతు సుఖినో భవంతు లోక సమస్త సుఖినో భవంతు.
ఏతత్ఫలం అయ్యప్ప స్వామి దేవత చరణారవిందార్పణమస్తు, తత్సత్ పరమేశ్వరార్పణమస్తు.
స్వామి శరణమయ్యప్ప. స్వామి శరణం.
అందరూ కూడా ఈ ఈ దేవాలయంలో ఈ రోజు సాయంత్రం వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా అల్పాహారం చేయడం జరిగింది. అయ్యప్ప స్వామి ప్రసాదం తిని అయ్యప్ప స్వామి అనుగ్రహానికి కృపకు పాత్రలు కాగలరు.
హలో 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 స్వామి శరణం. కలశ దాతలు కొట్టే స్వరూప సదానందం.
సురభి మహేందర్ అన్న
స్వామి శరణమయ్యప్ప. కొట్టే స్వరూప సదానందం గారు. తర్వాత సురభి మాధవి మహేందర్రావు గారు. తర్వాత బొందల అలక్య మాధవి లక్ష్మీనారాయణ గారు. బొందల అలక్య లక్ష్మీనారాయణ గారు. వాళ్ళకు దారి ఇవ్వండి స్వామి, కలశదాతలకు దారి ఇవ్వండి దయచేసి. తర్వాత ఏలువాక శ్రీదేవి శ్రవణ్ కుమార్ గారు.
రాములు శాశ్వత కలిసి దాతలు కొంచెం ముందు రాగారు.
తర్వాత బలువల్లి అపర్ణ లక్ష్మీ మనోహర్ గారు.
ఉప్పురాయన్న
కందుకూరి సరిత ప్రమోద్ గారు.
భూషణ్ రమేష్ గౌడ్ అన్న గారికి,
పైడ పద్మారవి గారు.
శ్రీనివాస్ గారికి,
పైడ పద్మారవి గారు. శ్రీ ఎల్లంకి అరుణ
చిట్టవేన మనోజ్ గారు, చిట్టవేన అజయ్ కుమార్, హరీష్ తిరుపతి గారు, అభిషేక్ అభిషేక్ గారు, అభిషేక్ గారు, ఉప్పురా కలవేన శ్రావణ్, పైన రవి గారు, భూతగడ్డ ఆంజనేయ గారు,
ఎల్లంకి పైడ రవి, పైడ పద్మ రవి గారు. స్వామి దయచేసి కలశదాతలు.
గారు పైన రవి గారు,
ఎల్లంకి అరుణ శ్రీనివాస్ గారు.
భూతగడ్డ ఆంజనేయ గారు,
ఎల్లంకి సరితా వేణుమాధవ్ గారు. ఎల్లంకి సరితా వేణుమాధవ్ గారు. ఆవునూరి శివలీల వరప్రసాద్ గారు. తొడుపూరి
అక్కబాక తిరుపతి గారు,
హనుమాయమ్మ.
స్వామి ఉప్పురాజు గారు, అడ్వకేట్ ఉప్పురాజన్న.